బసంతనగర్ కేశోరాం సిమెంట్ కర్మాగారంలో రామగుండం ప్రాంతంలో అదనంగా అరవై ఆరు పడకల ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం చేయాలని హాస్పిటల్కు కృషి చేసిన IT industries మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కి, డీసీసీ ప్రధాన కార్యదర్శి కేశోరాం కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు సూర సమ్మయ్య ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. సింగరేణి ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ కేశోరాం సిమెంట్ కర్మాగార కార్మికుల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. జీవో నెంబర్ ఇరవై రెండును వెంటనే అమలు చేయాలని అసంఘటిత కార్మికుల పక్షాన అసెంబ్లీలో ప్రస్తావించిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేశోరాం కాంట్రాక్టు కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కాల్వ అంజయ్య యాదవ్, దాడి పోచమల్లు, దుర్గం జగన్, కట్కూరి సురేష్, దేవి శ్రీను, రావుల మోహన్, పల్లపు శ్రీను, పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తలారి శంకర్, కేశోరాం కాంట్రాక్టు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.